హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే అధికారంలోకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదహైదవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు రెవెన్యూ శాఖ వద్దకు భారీ మొత్తంలో ఈ యొక్క కంప్లైంట్స్ అనేది వచ్చినట్లు అంటే ఫిర్యాదులు అనేది వచ్చినట్లు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఫిర్యాదులు వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క భూములకు సంబంధించిన ట్రాన్స్ఫర్ కావచ్చు, భూములకు సంబంధించిన వివరాల్లో తప్పులు అనేది కరెక్షన్ కావచ్చు కావచ్చు లేదా ల్యాండ్కి సంబంధించిన నాన్ అగ్రికల్చర్ భూములు కావచ్చు, లేదా సాదా సాదా బైనామా భూములతో పాటు ఆధార్ సీడింగ్ సంబంధించి ఇటువంటి వాటికి సంబంధించి మనకు ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక మీదట మీ యొక్క భూములకు సంబంధించి ఏదైనా సరే మార్పులు చేర్పులు చేయాలన్నా లేదా ఒకరికి అమ్మాలన్నా సరే మీ యొక్క మ్యూటేషన్ అనేది ఒకరికి నుంచి మరొకరికి ట్రాన్స్ఫర్ అనేది చేయాలన్నా సరే విఆర్ఓ నుంచి అప్రూవల్ రావాల్సి ఉంటుంది. అలాగే రెవెన్యూ ఇన్స్పెక్టర్ అప్రూవల్ రావాల్సి ఉంటుంది, తహసీల్దార్ అప్రూవల్ రావాల్సి ఉంటుంది. ఇందులో ఏ ఒక్కరు రిజెక్ట్ అనేది చేసినా కూడా ఆర్డీఓ నుంచి మనకు రిజెక్ట్ అనేది అయిపోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్లికేషన్ అంటే అంటే ఎటువంటి డాక్యుమెంట్ అనేది కావాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క మ్యూటేషన్ కి సంబంధించి కావచ్చు, ఇతర వాటికి సంబంధించి ఈ విధంగా మనకు తహసీల్దార్ కార్యాలయం నుంచి ఒక నోటీస్ మనకైతే రావడం జరుగుతుంది. ఇది వచ్చిన తర్వాత తప్పనిసరిగా పదహైదు రోజుల్లో మనం తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి తప్పనిసరిగా దీనికి సంబంధించిన చర్యలు అనేది మనం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ తో పాటు ఏదైనా సరే మనకు గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూములకు సంబంధించిన రీసర్వేలో భాగంగా భూములకు సంబంధించి అధిక మొత్తంలో వ్యత్యాసం అనేది వచ్చినట్లు, అంటే కొంతమందికి రెండు ఎకరాల పైన ఉన్నట్లయితే రెండు ఎకరాలు వచ్చినట్లు, దీనికి సంబంధించి సవరణలో ఎటువంటి మార్పులు అనేది చేయకపోవడం, ఏదైతే ఎక్స్ట్రా భూమి అనేది ఉందో దీన్ని యాడ్ అనేది చేసుకోవడంతో పాటు మ్యూటేషన్ కి సంబంధించి చూసుకున్నట్లయితే విభజన కొరకు అంటే ఒకరి నుంచి వేరొకరు విడిపోయి దీనికి సంబంధించిన మ్యూటేషన్ అనేది చేసుకోవాలనుకున్నా కూడా దీనికి సంబంధించిన పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన వర్క్ ఫ్లో అనేది ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. దీనితో పాటుగా ఇక మీదట భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే మీరు ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం అనేది కూడా లేదు. మనకు ఏప్రిల్ ఒకటో తేదీ లేదా రెండో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క భూములకు సంబంధించి ఏదైనా సరే మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్నా లేదా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే ముందుగానే మీరు స్లాట్ అనేది బుక్ చేసుకున్నట్లయితే ఆ సమయంలో మీరు వెళ్ళినట్లయితే మీకు సంబంధించి ఈజీగా రిజిస్ట్రేషన్ అయితే చేసి వేయడం జరుగుతుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన పూర్తి ప్రాసెసింగ్ నేను మీకైతే చెప్తాను. దీంతో పాటుగా ఇప్పటివరకు ఎన్ని అప్లికేషన్ అనేది రావడం జరిగిందో కూడా ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు ఈ యొక్క వీడియోలు అయితే నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది, దీనికి సంబంధించిన స్టేటస్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా డాక్యుమెంట్స్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అన్నిటికీ సంబంధించి తప్పనిసరిగా ప్రతి ఒక్కటి మీరు మిస్ అనేది అవ్వకుండా ఉండాలంటే మీరు కొత్తగా కనుక ఫాలో అనేది అవ్వాలనుకున్నట్లయితే తప్పనిసరిగా viral vasu యూట్యూబ్ ఛానల్ మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇకపోతే భూములకు సంబంధించిన ముఖ్యంగా వచ్చిన కంప్లైంట్ కనుక చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల కంప్లైంట్ అనేది రావడం జరిగింది. ఇందులో ఏడు లక్షల నలభై ఐదు వేల మందికి సంబంధించిన ఫిర్యాదులు అనేది పరిశీలించడం జరిగింది. ఇంకా ఇరవై తొమ్మిది వేల మందికి సంబంధించిన వివరాలు అనేది రీఓపెన్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి కలెక్టర్ల సదస్సులో కనుక చూసుకున్నట్లయితే ఒక శ్రీకాకుళంలోనే యాభై ఏడు వేల ఫిర్యాదులు, చిత్తూరులో నలభై ఆరు వేలు, అనకాపల్లిలో నలభై ఏడు వేలు, పార్వతీపురం మన్యంలో నలభై రెండు వేలు, కర్నూలులో నలభై వేలు అతి అత్యధికంగా ఈ యొక్క ఐదు జిల్లాల్లో వచ్చినట్లు, అతి తక్కువలో పల్నాడులో పదమూడు వేల కంప్లైంట్ వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది. ఇందులో అత్యధికంగా భూములకు సంబంధించిన వివరాల్లో తప్పులు అనేది ఉండడం, అలాగే వీరికి సంబంధించిన భూమి అనేది వేరొకరికి అప్లై అనేది చేయడం, రీసర్వేలో భూములకు సంబంధించిన వ్యత్యాసం అనేది వచ్చినట్లు ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఆన్లైన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఎంతమంది అధికారులు మీకు సంబంధించిన మ్యూటేషన్కి సంబంధించిన ప్రాసెస్ అనేది చేయబోతున్నారో ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. అలాగే మీ యొక్క పంట పొలాలకు సంబంధించిన పాస్బుక్ అనేది ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఈ యొక్క లింక్ ద్వారా మీ యొక్క పంట పొలాలకు సంబంధించిన పాస్బుక్ మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు ఐదు లక్షల ఇరవై నాలుగు వేల మంది ఎలక్ట్రానిక్ పాస్బుక్ అయితే డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఆ వీడియోలో నేను మీకైతే చెప్పాను, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ యొక్క రెవెన్యూకి సంబంధించిన డిపార్ట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఏ విధంగా ప్రాసెస్ అనేది చేయబోతున్నారంటే మనకు ఈ యొక్క భూమికి సంబంధించిన వెబ్సైట్ లో అంటే మీ భూమి వెబ్సైట్ లో సంబంధిత అధికారులు లాగిన్ అనేది అయిన తర్వాత ఇక్కడ మ్యూటేషన్ ఫర్ ట్రాన్సాక్షన్స్ అనేది ఉంది కదా, ఎవరైతే మ్యూటేషన్ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్ కి సంబంధించి ఈ యొక్క ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే పెండింగ్ ఫామ్ ఎయిట్ మీద సెలెక్ట్ చేసుకున్నట్లయితే వీటికి సంబంధించి ఈ యొక్క కరెక్షన్ కి సంబంధించి వీరైతే పెట్టుకోవడం జరిగింది కాబట్టి ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకుని ఇలా జరిపినట్లయితే ఇక్కడ వీరికి సంబంధించి జనరేట్ ఫామ్ ఎయిట్ అనేది ఉంది. అంటే వీరికి సంబంధించి ఈ యొక్క మ్యూటేషన్ కి సంబంధించి వీరైతే పెట్టుకోవడం జరిగింది కాబట్టి పలానా వ్యక్తి నుంచి పలానా వ్యక్తికి మ్యూటేషన్ అనేది జరుగుతుంది కాబట్టి ఫామ్ ఎయిట్ వీరికి అయితే చెప్పాల్సి ఉంటుంది. అంటే ఈ యొక్క ఫామ్ ఎయిట్ కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి తప్పనిసరిగా ఎవరైతే ఈ యొక్క భూమికి సంబంధించిన యజమాని ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క పంట పొలంలో సవరణలు కావచ్చు, లేదా మీ యొక్క భూమి అనేది వేరొకరు ట్రాన్స్ఫర్ అనేది చేయాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే వచ్చి తప్పనిసరిగా పదహైదు రోజుల్లో చెప్పుకోవాల్సి ఉంటుంది. దీని మీద లేక మీరు రాకపోయినట్లయితే తగిన చర్యలు తీసుకోబడతాయని మీరైతే చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా పదహైదు రోజులు మీరు అక్కడ కనుక వెళ్ళినట్లయితే మీకు సంబంధించి ఎటువంటి అభ్యంతరాలు కనుక లేకపోయినట్లయితే మీ భూమి అనేది వేరొకరికి పంపించి వేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ప్రభుత్వానికి సంబంధించిన భూమి అనేది పలానా వ్యక్తికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది కాబట్టి దీనికి సంబంధించి వెరిఫికేషన్ కోసం వీరినైతే పిలవడం జరిగింది. దీనికి సంబంధించి యొక్క నోటీస్ అయితే పంపడం జరిగింది. పంపిన తర్వాత వీరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే నోటీస్ అనేది అప్లికేషన్ ఏదైతే రిజిస్ట్రేషన్ చేశారో అలాగే ఫామ్ ఎయిట్ అనేది ఒకటో తేదీన ఇవ్వడం జరిగింది. పదహారో తేదీకి ఎక్స్పైర్ అనేది అయిపోతుంది. ఈ లోపల దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత ఈ యొక్క అప్లికేషన్ అనేది విఆర్ఓకి అయితే ఫార్వర్డ్ అయితే చేయబడుతుంది. ఇప్పుడు విఆర్ఓ లాగిన్ లో ఏ విధంగా ఉండబోతుందంటే ఇప్పుడు విఆర్ఓ లాగిన్ లో సేమ్ మ్యూటేషన్ ఫర్ ట్రాన్సాక్షన్ మీద క్లిక్ చేస్తారు. చేసిన తర్వాత ఏదైతే భూములకు సంబంధించి ఫామ్ ఎయిట్ కి సంబంధించి అప్లై అనేది చేసుకున్నారో వారికి సంబంధించిన వివరాలు ఇక్కడైతే తీయడం జరుగుతుంది. ఇక్కడ ఫర్ ఎంక్వైరీ టెస్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రింట్ ఫామ్ ఎయిట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత దీనికి సంబంధించిన ప్రాసెస్ ఫ్లో ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ ఫస్ట్ విఆర్ఓ రిమార్క్స్ అనేది ఉంటుంది, విఆర్ఓ రికమెండేషన్ అనేది ఉంటుంది. లేదా విఆర్ఓ రిజెక్ట్ అనేది చేసినట్లయితే ఎందుకు రిజెక్ట్ అనేది చేశారనేది మొదటి ఆప్షన్ మూడు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇక్కడ మెయిన్ గా రికమెండెడ్ అని అడుగుతుంది. అంటే మీరు ఈ యొక్క మ్యూటేషన్ కి సంబంధించి మీరు రికమెండ్ అనేది చేస్తున్నారంటే ఎస్ వీరు అప్రూవ్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే రికమెండ్ అనేది అయితే చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు ఇక్కడైతే పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా ఎంక్వైరీ అనేది చేశారో దానికి సంబంధించిన రిపోర్ట్ అప్లోడ్ అనేది చేసే చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఆర్ఓఆర్ డాక్యుమెంట్ కూడా అప్లోడ్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఫామ్ ఎయిట్ రిసిప్ట్ ఏదైతే ఎంచున్నారో దాని సంతకం అనేది పెట్టి సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఈ యొక్క విఆర్ఓ లాగిన్ లో ఈ యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే అయిపోతుంది. తర్వాత ప్రాసెస్ ఎవరు స్టార్ట్ చేయాలంటే మ్యూటేషన్ ట్రాన్సాక్షన్ లో రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో అంటే ఆర్ఐ ఎవరైతే ఉన్నారో వారు తర్వాత ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సేమ్ మ్యూటేషన్ ఫర్ ట్రాన్సాక్షన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ వీరికి సంబంధించిన పూర్తిగా ఈ యొక్క ఫ్లో అనేది వస్తుంది. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే విఆర్ఓ ఆల్రెడీ అప్రూవల్ అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి ఎటువంటి రిజెక్ట్ అనేది అయితే లేదు. ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క ఆర్ఐ ఉన్నారో ఈ యొక్క ఆర్ఐ రికమెండ్ చేయడం లేదా రిజెక్ట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏదైతే అప్లికేషన్ అనేది ఉందో ఈ యొక్క అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే విఆర్ఓ ఇచ్చిన ఈ యొక్క టెస్ట్ కేసుని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే రికమెండ్ చేశారు కదా, దీనికి సంబంధించిన ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే ఆర్ఓ డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ చేసుకుని అన్ని చెక్ చేసిన తర్వాత అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే వీరికి అప్రూవల్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, రికమెండ్ అప్రూవల్ అనేది ఇవ్వడం జరిగింది, మేబీ అప్రూవ్డ్. అలాగే దీనికి సంబంధించి ఏ విధంగా ఆర్ఐ అనేది అప్రూవల్ అనేది చేశారంటే ఎంక్వైరీ అనేది చేశారో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ యొక్క ఆర్ఐ అనేది సబ్మిట్ అనేది చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ అనేది తహసీల్దార్ కి ఫార్వర్డ్ అనేది అయితే చేయబడుతుంది. ఇప్పుడు తహసీల్దార్ లాగిన్ లో ఏ విధంగా వస్తుందంటే ఇక్కడ చూడండి, తహసీల్దార్ లాగిన్ లో చూసుకున్నట్లయితే పెండింగ్ డిస్పోజల్ దగ్గర చూసుకున్నట్లయితే ఎవరెవరికి సంబంధించి ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి అనే దానికి సంబంధించి తహసీల్దార్ లాగిన్ లోకి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు సేమ్ ఇక్కడ విఆర్ఓ అప్రూవల్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్ఐ అనేది అప్రూవల్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీరు ఏదైతే డాక్యుమెంట్ అనేది సబ్మిట్ అనేది చేశారో అంటే ఫామ్ ఎయిట్ డౌన్లోడ్ చేసుకోవాలి, విఆర్ఓ ఎంక్వైరీ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఆర్ఓఆర్ డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే ఎంక్వైరీ అలాగే రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఇచ్చిన ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని ఇవన్నీ చెక్ చేసిన తర్వాత అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదైతే తహసీల్దార్ అయితే చెక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు తహసీల్దార్ లాగిన్ లో ఇవన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా ఇక్కడ చూసుకున్నట్లయితే రికమెండ్ దగ్గర రిజెక్ట్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ రిజెక్ట్ అనేది చేసేసారంటే పైన ఎదురిచ్చినది తప్పుడు ధృవపత్రాలు అనేది దీనికి సంబంధించిన ఉద్దేశం, అంటే వారు సక్రమంగా వెరిఫికేషన్ అనేది చేయకుండకపోవచ్చు. ఇక్కడ రిమార్క్స్ చూసుకున్నట్లయితే రిజెక్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకు రిజెక్ట్ అనేది చేశారంటే ఇక్కడ కొన్ని ఆప్షన్లు అనేది అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే క్లైమింగ్ గవర్నమెంట్ ల్యాండ్ అంటే గవర్నమెంట్ యొక్క ల్యాండ్ ని వీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారు, వీరికి సంబంధించి మ్యూటేషన్ అనేది చేయడానికి వీలు అనేది లేదు, ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూమి, వెంటనే ఈ యొక్క మ్యూటేషన్ రద్దు అనేది చేయమని, ఈ యొక్క భూమిని వీరికి సంబంధించి ఫ్రీజ్ అనేది చేయాలని దీనికి సంబంధించి ఈ యొక్క క్లైమింగ్ అయితే పెట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి దీనికి సంబంధించిన అప్లోడింగ్ ప్రొసీజర్ కి సంబంధించిన ఫామ్ అనేది పెట్టాల్సి ఉంటుంది. అంటే వీరికి సంబంధిత తహసీల్దార్ ఏం చేస్తారంటే ఒక అప్లికేషన్ అనేది పెట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ యొక్క ఈ యొక్క ల్యాండ్ అనేది గవర్నమెంట్ కి సంబంధించింది అని సబ్మిట్ అయితే చేస్తారు. ఇప్పుడు తహసీల్దార్ ఏం చేశారంటే ఈ యొక్క గవర్నమెంట్ ల్యాండ్ అనేది రిజెక్ట్ అనేది చేసేసారు కాబట్టి ఇప్పుడు ఎవరు లాగిన్ లోకి వచ్చామంటే ఆర్డీఓ లాగిన్ లోకి అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఆర్డీఓ ఏం చేస్తారంటే ఇప్పుడు పెట్టిన ఈ యొక్క అప్లికేషన్ అన్ని మరొకసారి అయితే పరిశీలించడం జరుగుతుంది. అంటే విఆర్ఓ పెట్టింది, అలాగే ఏదైతే ఆర్ఓ డాక్యుమెంట్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఇచ్చింది, అలాగే తహసీల్దార్ ఇచ్చింది, అన్ని ఒకసారి అయితే చెక్ చేసి అప్పుడు ఆయన ఏం చేస్తారంటే ఇవన్నీ కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే అంటే తహసీల్దార్ ఇచ్చింది కరెక్ట్ గా కనుక ఉంది అనుకున్నట్లయితే అప్రూవల్ అయితే ఇవ్వడం జరుగుతుంది తహసీల్దార్కి. అప్పుడు ఈ యొక్క ల్యాండ్ అనేది గవర్నమెంట్ది కాబట్టి దీనికి సంబంధించిన ఆర్డీఓ కూడా అప్రూవల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వెంటనే ఈ యొక్క ల్యాండ్ ని ఫ్రీజ్ అనేది అయితే చేయమని. తర్వాత ఈ యొక్క అప్లికేషన్ అనేది ఎవరికి ఫార్వర్డ్ అనేది అవుతుందంటే ఆర్డీఓ అనేది అప్రూవల్ అనేది ఇచ్చేసారు కాబట్టి తిరిగి మరలా తహసీల్దార్కి సంబంధించిన లాగిన్ లోకి అయితే రావడం జరుగుతుంది. తహసీల్దార్ లాగిన్ లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, వీరికి సంబంధించిన ల్యాండ్ అనేది డీటెయిల్స్ అన్ని ఇక్కడ కరెక్ట్ గా ఉన్నాయనేది చెక్ చేసుకుని ప్రభుత్వ సర్వే పట్టాదారులకు సంబంధించిన వివరాలు అలాగే కొత్త పట్టాదారు వివరాలు అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేసి ఈ యొక్క ల్యాండ్ అనేది ప్రభుత్వానికి సంబంధించింది కాబట్టి దీనికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు అనేది అప్లోడ్ అనేది చేసి ఇక్కడ ఫ్రీజ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించిన యాక్సెప్ట్ అనేది మ్యూటేషన్ ఫ్రీ అనేది చెక్ చేసి బయోమెట్రిక్ వెరిఫికేషన్ కనుక చేసేసినట్లయితే వీరికి అన్ని సక్రమంగా కనుక ఉన్నట్లయితే, ప్రభుత్వ భూమి కాదు అనుకున్నట్లయితే, వీరికి సంబంధించి వేరొకరి నుంచి కొనుగోలు కనుక చేసి ఉన్నట్లయితే వీరికి మ్యూటేషన్ అనేది అయితే అయిపోతుంది. ఒకవేళ అందులో ఏదైనా సరే తప్పులు అనేది ఉండి ప్రభుత్వానికి సంబంధించిన భూమి అనేది ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఆ యొక్క భూమిని ఫ్రీజ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించిన మ్యూటేషన్ అనేది అప్రూవల్ అనేది అయితే చేసేయడం జరుగుతుంది. ఇది భూములకు సంబంధించి అంటే మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్ని కరెక్ట్ గా కనుక ఉండి మీరు ఒకరి నుంచి పంట పొలం అనేది కొనుక్కొని మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ విధంగా టోటల్ గా నలుగురు నుంచి అప్రూవల్ అనేది వచ్చిన తర్వాత అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే మీకు ఈ యొక్క మ్యూటేషన్ అనేది అంటే వేరొకరి నుంచి పంట పొలాలు కొన్నారు కాబట్టి వారి నుంచి మీ పేరు మీదకి ఈ యొక్క మ్యూటేషన్ అనేది ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ యొక్క తప్పుడు డాక్యుమెంట్లు పెట్టడం కావచ్చు, లేదా వేరొకరు మీకు తప్పుడు డాక్యుమెంట్లతో ఈ యొక్క మ్యూటేషన్ అనేది ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ కావచ్చు, ఇతరత్ర ల్యాండ్ అనేది మీకు అమ్మాలని చూసినా కూడా ఈ విధంగా వెరిఫికేషన్ అనేది చేసి అందులో తప్పులు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క మ్యూటేషన్ మొత్తాన్ని రద్దు అనేది అయితే చేయడం జరుగుతుంది. అలాగే మీ యొక్క పంట పొలాలకు సంబంధించి రీసర్వే అనేది గతంలో చేశారు కాబట్టి ఈ యొక్క రీసర్వేలో వ్యత్యాసాలు అనేది ఉన్నా కూడా మీరు కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే తప్పనిసరిగా మీకు ఈ యొక్క మ్యూటేషన్ ప్రాసెస్ అనేది అయితే చేసి అంటే రీసర్వే అనేది చేసి మీకు సంబంధించి ప్రస్తుతం ఎంత పంట పొలం అనేది మీ పేరు మీద ఉందో అంత పంట పొలాలను మీకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలకైతే యాడ్ అయితే చేయబోతున్నారు. త్వరలోనే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే రాబోతున్నాయి. గత ప్రభుత్వం హయాంలో ఏదైతే జగనన్నకు సంబంధించి అంటే జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో ఈ యొక్క పాస్బుక్ అనేది గతంలో ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ యొక్క పాస్బుక్ మొత్తాన్ని రద్దు అనేది చేసి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో ఈ యొక్క పాస్బుక్ లో మనకైతే అందజేయబోతున్నారు. ఇది టోటల్ గా మ్యూటేషన్ కి సంబంధించి. ఇంకా ఎవరైనా సరే పట్టు పట్టాదారు పాస్ పుస్తకాలు ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా మీరైతే డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్. మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లయితే సరిపోతుంది. ఆ యొక్క లింక్ అనేది అయిన దానికి సంబంధించి ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించిన ఈ పాస్బుక్ డౌన్లోడ్ అనేది అయితే అయిపోతుంది. ఇది టోటల్ గా మ్యూటేషన్ కి సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకున్న కొన్ని కీలక అప్డేట్స్ కి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.